హలో నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఇప్పుడైతే మేము ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాం. అక్కడ కలర్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. తన్సి ముగ్గేయడానికి రెడీయా? ఈ ఇయర్ వీళ్ళు కూడా ముగ్గేస్తారంట, రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ప్యాకెట్స్ ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకున్నారనమాట. ఇసుక కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా పెట్టుకున్నారు.
ఇంకా ఈ ఇయర్ ఎర్లీగా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు కానీ చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బాక్సులు అవన్నీ కూడా గీస్తూ ఉన్నారు, రెడీ చేస్తూ ఉన్నారనమాట మా బ్యాచ్ అంతా కూడాను. ఇంకా మా మావయ్య వాళ్ళంతా కూడా ఉండి పక్కన ఉండి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే ఎంత విడ్త్ తర్వాత హైట్ ఇవన్నీ ఉంటాయి కదా, లెంత్ అనేది కరెక్ట్గా చూసి ఈచ్ బాక్స్ కూడా సేమ్ విడ్త్ అదంతా ఉండేలాగా చూస్తూ ఉన్నారనమాట. మీ ఊర్లో కూడా ఇలాగే సంక్రాంతి సంబరాలు చేస్తారా లేకపోతే నార్మల్గానే ఉంటుందా అనేది కింద కమెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దనమాట. మా బ్యాచ్ అంతా మామూలు హడావిడి చేయరు, చాలా అంటే చాలా బాగుంటుంది మా ఊర్లో. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ అందరూ వచ్చేసారు. ఇక్కడ చీటీ లాటరీ సిస్టంలో మనము నేమ్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మన నేమ్ వైజ్గా చదువుతూ ఉంటారు. ఫస్ట్ చీటీల్లో నంబర్స్ రాసేస్తారు. ఇప్పటివరకు బాక్సులు గీశారు కదా, అవన్నీ వేశారనమాట. ఎవరెవరికి ఏ బాక్స్ వస్తుంది ఏంటి అనేది అయితే తెలీదు, బట్ ఇప్పుడు చూసుకొని పిక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూద్దాము. నెక్స్ట్ నేనే వెళ్ళానన్నమాట ఒక చీటీ తీసుకోవటానికి. చీటీ తీసుకునే దగ్గరే ఒకటికి 3 సార్లు మనకి తేడా పడింది. చూద్దాం మనకి ఇప్పుడు ఏ బాక్స్ వచ్చిందో. అలా చీటీ తీసుకోగానే మన నంబర్ డిసైడ్ అవ్వగానే వాళ్ళు మన కలర్ ప్యాకెట్ అయితే ఇస్తారనమాట. మన కలర్ ప్యాకెట్ తీసుకొని మనం మన బాక్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే. అలా అవన్నీ తెచ్చుకున్న నేను ఇంకా నా ఫోన్ కూడా తీసేసుకొని నా బాక్స్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను అనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ చిట్లు తీస్తున్నారు. చూద్దాం ఎవరెవరికి ఏ ఏ బాక్స్ అయితే వస్తుందో.
Number box 30, box 30 ఇంకా బాక్స్ 30 గీయలేదు, ఇంకా అక్కడ గీస్తున్నారు.
Orangi Prasanna, గంగూరు భార్గవి
బాక్స్ నంబర్ 30. ఇప్పుడు ఈ బాక్స్లో మనం ముగ్గేయాలి గైస్.
గంగూరు కావ్య
ఇక్కడ వేద్దాం గైస్. గైస్ మనకి బాక్స్ నెంబర్ 30 వచ్చింది.
అది తీసుకో.
ఇక్కడ మన పెర్ఫార్మెన్స్ చూపించాలి.
రాయి యశస్విని అండ్ సుకృత ఇద్దరు కలిపి ఒకటే బాక్స్.
అక్కడేమో అనౌన్స్ చేస్తూ పోతున్నారు.
పోపూరి అనురాధ.
పలకరించొద్దాం. ఏ box? Box number 8. Say hi. అది 30. ఎస్ 30. కోడితే అక్కడికి పోయా.
అవునా? ఓ, 30కి 12 అయిందిరా పక్కన. వీక్షించడానికి వచ్చిన ప్రేక్షకులు.
గుండ్రరాల గాయత్రి.
ఓంప్రదంగా ముగ్గు అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఫోన్ ఎవరికి ఇచ్చాను, ఏం చేశానో నాకు లిటరల్లీ ఏం అర్థం కాలేదనమాట. మొత్తానికి ముగ్గు స్టార్ట్ చేశాను. ఏదో ప్రైజ్ వస్తుందని కాదు కానీ సరదాగా అయితే పార్టిసిపేట్ చేద్దాము అని చెప్పేసి పార్టిసిపేట్ అయితే చేశామన్నమాట. పక్కన కూర్చొని మా అన్నయ్య వాళ్ళు వాళ్ళంతా కూడా ఇంకా మనకు ప్రైజ్ వచ్చినట్టే, ఎందుకో రిస్క్ రా వెళ్ళిపోదాం అది ఇదని కమెంట్ చేస్తూ ఉన్నారనమాట. మా వాళ్ళంతా కూడా సరదాగా అలా నన్ను ఆట పట్టిస్తూ ఉన్నారు. ఫుల్ వీడియో చూసి ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఈ ఇయర్ చాలామంది చిన్నపిల్లలే వచ్చారనమాట. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సరదాగా పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా అనిపించింది.
నేను అక్కడ ముగ్గేస్తూనే ఉన్నా. మా మోక్ష వెళ్ళి అందరినీ కవర్ చేసుకొని వచ్చాడనమాట. ఈ ఇయర్ మా మోక్షగాడు నాకు బాగా సపోర్ట్ చేశాడనమాట. Thank you, thank you so much Moksha. చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. అత్త నేను తీసుకొని వస్తాలే వీడియో, నువ్వేం కంగారు పడకు, ప్రశాంతంగా ముగ్గేసుకో అని చెప్పారు. వాళ్ళు వచ్చి ఎప్పుడు మాట్లాడుతున్నారో ఎప్పుడు వీడియో తీస్తున్నారో కూడా తెలియదు అనమాట. అంటే ఏదో ఇదే అని కాదులే కానీ సరదాగా ఉంది, బట్ కొంచెం టెన్షన్గా కూడా ఉంది. ఇన్ టైంలో అయిపోతే పరువు పోతుంది కదా అలాగా అనమాట. ఇంకా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా బయటికి తీస్తున్నారు. ఇదైతే నార్మల్గా ముగ్గుల వరకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎవరైతే బాగా ముగ్గేశారో వాళ్ళకి ప్రైజెస్ వస్తాయి కదా, అది చూపిస్తాను. నెక్స్ట్ మనకి జడ్జ్ వస్తారు కదా, వాళ్ళు మాట్లాడింది అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను.
ఇక్కడితో అయితే ముగ్గులన్నీ అయిపోయి టైం అప్ కూడా చెప్పేశారనమాట ఆల్మోస్ట్. ఇంకా ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ జడ్జెస్ వచ్చి మనకి వాళ్ళు ముగ్గు సెలెక్ట్ చేస్తారు కదా, అదైతే నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా.